Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
Hello yes, welcome to iDream Media. నా వెనక బోర్డు చూసారు కదా, సుందరపేట. ఇప్పుడు ఈ ఊరు పేరు మారుమ్రోగిపోతుంది. ఎందుకంటే విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం సుందరపేట గ్రామం. సుందరపేట గ్రామానికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే ఇప్పుడు Bigg Boss season 9 winner గా రాబోతున్న kalyan Padala ఉన్న గ్రామం. సో గ్రామస్తులంతా కూడా kalyan Padala విన్ అవ్వాలా అని ప్రతి ఒక్కరు కూడా స్పెషల్ గా ప్రేయర్స్ చేయడంతో పాటు మిస్డ్ కాల్ క్యాంపెయిన్ నిర్వహించడమే కాకుండా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళందరూ కూడా తను విన్ రావాలనేసి అని ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తూ వాళ్ళ హ్యాపీయెస్ట్ మూమెంట్ కూడా షేర్ చేసుకున్నారు. అదేవిధంగా నిన్న బిగ్ బాస్ సీజన్ 9 లో విన్నర్ గా అనౌన్స్ చేసిన తర్వాత ఏదైతే నాగార్జున గారు అనౌన్స్ చేశారో ఆ తర్వాత ఈ ఏరియా ప్రజల ఆనందానికి అవధుల్లేవని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మా Kalyan Babu Bigg Boss season 9 winner గా వస్తున్నాడు, దిష్టి తీసేయాలి, సంబంధాలు మాట్లాడేయాలని ఒక్కొక్కరు వారి యొక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ ని మనతో షేర్ చేసుకుంటున్నారు. వెళ్దాం పదండి. కళ్యాణ్ గారికి ఏమవుతారు మీరు?
సిస్టర్ అవుతానండి.
ఓకే, మీ Brother గారి గురించి నిన్నంతా కూడా టీవీల కంటే
kalyan Padala. చాలా చాలా ఎక్సైటింగ్ ఉంది మేడం. చాలా నిన్నైతే ఎంత ఎంజాయ్ చేసామంటే క్రాకర్స్ పేల్చుకొని మొత్తం మా
నాకు అనిపిస్తున్నాయి గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి మేడం కి చెప్తుంటే.
నాకు చాలా
గూస్ బంప్స్ వస్తున్నాయి తెలుస్తుంది క్లియర్ గా, గూస్ బంప్స్ వస్తున్నాయి.
మా తమ్ముడు గెలిచాడంటే మాకు చాలా చాలా ప్రౌడ్ గా ఉంది మేడం.
యా
మాకు సుందరపేట అంటే ఏటో తెలీదు.
యా,
ఇప్పుడు భోగాపురం దగ్గర
ఈ ఆనందమే, ఇదంతా ఆనందమే. ఒకసారి చూడండి గూస్ బంప్స్.
ఉండు మేడం.
వామ్మో, చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు చాలా.
మా తమ్ముడు, మా చుట్టాలు, అంటే మాకు ఓన్ బ్రదర్ కాదు, అంటే మా ఊరు గ్రామం నుంచి వెళ్ళాడంటే మా సొంత బ్రదర్ గా ఫీల్ అవుతున్నాం. మాకు కావలసిన రిలేటివ్స్, చుట్టాలు అందరినీ ఓటేయండి ఓటేయండి అనేసి నేను అంత కష్టపడ్డాను. అలాగే మా వారు కూడా, మాకు చిన్న షాప్ ఉంది కంటైనర్, ఆ షాప్ కాడికి వచ్చిన వాళ్ళకి అందరికి మా మేనల్లుడిని గెలిపించండి గెలిపించండి చాలా మేము కష్టపడ్డాం. అలాగే మా తమ్ముడు కూడా చాలా కష్టపడ్డాడు, చాలా గెలిచాడు. మాకు చాలా ప్రౌడ్ గా ఉంది మేడం. మా సుందర
మరి మీ తమ్ముడు గారు అంటే ఒకప్పుడు కళ్యాణ్ పడాలంటే ఎవరికో తెలియదు. ఒక అంటే బిగ్ బాస్ సీజన్ 9 లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా కళ్యాణ్ అంటే ఎక్కడో కానీ ఇంత ప్రపంచంలో సృష్టించాడు కదా. అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క, బిడ్డ వస్తున్నాడు అనేటట్టుందా?
చాలా చాలా వస్తాడని మేము ఊరేగింపుతో తీసుకొస్తాం. ఎప్పుడు వస్తాడని మేము ఎగ్జైటింగ్ ఉన్నాం మేడం. ఇవాళ వస్తాడు అనుకున్నాం మేడం, కానీ రేపు ఎప్పుడో వస్తాడంట.
మరి మీరు సిస్టర్ కదా, మీ తమ్ముడా అన్నయ్య?
రేపు తమ్ముడండి.
తమ్ముడికి ఏమి ఇష్టం, ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
మా తమ్ముడికి ఏది కావాలని నేను ట్రై చేస్తాను, నేను ప్రయోగం చేస్తాను.
ప్రయోగం ఇప్పుడు చేస్తారా?
నాకు వంటలు రావు మేడం.
అమ్మ మీకేమవుతాడు కళ్యాణ్?
కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు నేను.
సరే, కళ్యాణ్ గారు విన్నర్ అయ్యి వస్తున్నారు కదా, సో వచ్చిందా, మీకు ఎలా అనిపిస్తుంది విన్నర్ అని అనౌన్స్ చేసిన తర్వాత?
నాకు కొడుకు. బాగా బాగా పేరు తెచ్చుకొని గొప్పతనం వచ్చింది. ఏ ఊరిది? సుందరపేట.
కాదు, అక్కడ టీవీలో చూసినప్పుడు అనిపిస్తుంది కదా, ఏటి బొట్టుడు ఎక్కడ ఉండేవాడు ఇప్పుడు టీవీలోకి వెళ్ళాడు అని అనుకున్నారా?
అలాగనుకోలేదు, చూడు బాగా ఎంత తెలివైనడు అనేసి అనుకోను.
మా అమ్మగారికి ఒంట్లో బాగోపోయినా నైట్ 11 వరకు కూర్చొని చూసేవారండి.
అలాగే చూసేవారు.
చాలా అమ్మ నీకెందుకు, నీకు బాగోదు పడుకో అంటే, మీ ఊరు అబ్బాయి కష్టపడుతుండు, బాగా ఆడుతుండు, ఎలాగుంటదో ఎలాగ ఆడుతాడు అనేసి కూర్చొనైనా చూసేదమ్మ ఒంట్లో బాగోపోయినా.
అయితే మీ ఆనందం అంటే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న దానికి రిజల్ట్ నిన్న వచ్చేసింది. అయితే నిన్నటి
మేమైతే 2 వరకు సెలబ్రేషన్ చేసుకున్నాం మేడం. కేకర్స్ పేల్చుకొని అసలు నిద్ర పట్టలేదు. మళ్ళీ ఎవరైనా స్టేటస్లు పెట్టారేమో, ఏం పెట్టారా అని అలా లెగవానే కనీసం 4 కళ నిజమా, అది కూడా మార్నింగ్ లేచి మొబైల్లో ఏం పెట్టారేమో, ఇంకేమైనా ఉన్నాయేమో అన్నట్టు చాలా నిద్ర పట్టలేదు.
కళ నిజమా అనా?
మార్నింగ్ నుంచి ఇప్పుడు స్నానం చేశాను మేడం.
అవునా?
ఫోన్లు చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
ఎస్
దేవుడి దయ వల్ల మా తమ్ముడు కూడా చాలా కష్టపడ్డాడు, ఓట్లు కూడా అలాగే వేసాడు.
ఎస్ ఎస్ ఒక్కొక్కరిలో ఒక్కొక్క భావోద్వేగం. ఎందుకంటే మనం ఆవిడ మాట్లాడేటప్పుడు kalyan padala గారి గురించి చెప్పగానే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. మనం అంటే చాలా సేపు ఆవిడ ఎంత యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది అంటే చాలా ప్రౌడ్ గా కూడా ఫీల్ అవుతుంది. ఇంకా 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 గ్రామస్తులందరూ కూడా ఆ kalyan padala గారి గురించి చెప్పడానికి చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. అదే విధంగా kalyan padala గారు Bigg Boss season 9 winner అయిన తర్వాత గ్రామానికి ఎంటర్ అయ్యే ముందు ప్రత్యేక ఏర్పాట్లు కూడా అంటే స్పెషల్ గా తీసుకురావడానికి గ్రామస్తులందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఒకసారి ఆ ప్రాంతానికి కూడా వెళ్ళి చూద్దాం.
కళ్యాణ్ బాగానే మాట్లాడి, బాగానే పని
గేమ్ ఆడాడు.
బాగా గేమ్ ఆడి పైగా మా సుందరపేట బాగా పేరు తెచ్చాడు.
రోజు టీవీలో చూసారా? టీవీలో చూసారా? నిన్న చూసారా?
చూస్తాను,
నిన్న చూసారా? ఏ మా మేనల్లుడే విన్ అయ్యాడు, మా మేనల్లుడు కప్పు గెలిచాడు అని అందరికి చెప్పేసారా చుట్టాలకి?
చూసాం, విన్ అయ్యాడు. ఎందుకు చెప్పలేదు, చెప్పాము.
ఎస్ ఎస్.
మా ఇరుమైలు అందరూ ఆనందం పడ్డారు. భోగాపురం గ్రామం, సుందరపేట గ్రామం, భోగాపురం తాలూకా.
ఇప్పుడు భోగాపురం దగ్గర సుందరపేట.
భోగాపురం దగ్గర సుందరపేట విజయనగరం జిల్లాకి బాగా పేరు వచ్చింది. మా మేనల్లుడు బాగా ఆడినాడు, కప్పు పట్టుకొని వచ్చాడు.
ఒకప్పుడు ఏరియా అంటే ఏంటో ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు kalyan padala అనగానే విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం సుందరపేట వాసి. ఓ వాళ్ళూరా, ఓ వాళ్ళ ఊరా, వాళ్ళ ఏరియానా, ఆ డిస్ట్రిక్ట్ అని ఇప్పుడు అందరూ కూడా ఆ చుట్టాలందరూ పరామర్శిస్తున్నారంట వాళ్ళని. కళ్యాణ్ గారి పెద్దమ్మ, అత్త, నానమ్మ, తాతయ్యలు ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం గ్రామం అంతా కూడా కళ్యాణ్ గారి చుట్టాలే. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళ రిలేటివ్స్ తో నిండిపోయిన ప్రాంతం కాబట్టి. అమ్మ నిన్న టీవీ చూసారా?
చూసాం,
ఎలా అనిపించింది అసలు? ఎంత వరకు చూసారు? ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
అంతా బాగానే జరిగింది. వాళ్ళ ఓట్లు బాగా ఇద్దరికి బాగా వచ్చాయి. కానీ చిన్నప్పటి నుంచి బాబు అన్ని విధాలా కష్టపడి వచ్చాడు కాబట్టి, ఆ చిన్న ఎక్స్ట్రాలో నెంబర్లో ఉన్నాడు కాబట్టి మన కళ్యాణ్కే ఓటు ఇచ్చారు.
ముందే అనేసుకున్నారా? ముందే తెలిసిపోయిందా మన కళ్యాణే విన్నర్ అని?
అనుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే జనాలు అందరూ ఓట్లు బాగా వేస్తున్నాము, అందరు దేశం అంతా మన వాళ్ళందరూ సపోర్ట్ బాగుంది. అందువల్ల మన పిల్లడు బాగా అన్ని విధాలు కష్టపడి వచ్చాడు కాబట్టి బాగా చేస్తాడు కాబట్టి అందరూ అనుకున్నాం గెలుస్తాడని.
ఒకప్పుడు ఈ ఊరు వైపు పెద్దగా ఎవరు వచ్చేవారు కాదేమో, అంటే కళ్యాణ్ గారి ఇల్లు అనుకోని కానీ సుందరపేట ఎక్కడ కానీ, కానీ ఇప్పుడు అందరూ లైన్ కట్టేస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. మా ఊరికి ఇంత పేరు తెచ్చాడని సంతోషంగా ఉంది.
మరి నానమ్మ కదా, రేపు మరి మనోడు వచ్చేసరికి ఏంటి ప్లానింగ్స్?
రాత్రంతా అక్కడ పార్టీలు, కేకులు, టెంట్లు, కుర్చీలు అంతంతా జరిగాయి రాములవారి గుడి పక్కనే.
అమ్మో, బాగా ఎంజాయ్ చేశారనమాట.
బాగానే చేశాం. మా ఊరు వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి
అయితే రేపు మనోడు రాగానే దిష్టి తీసేస్తారా మీరు?
చేస్తాం.
దిష్టి తీసి ఏమంటారు? అంటే అప్పుడు ముందంతా ఒక లెక్క, ఇప్పుడు ఏంటంటే అక్కడ నుండి వచ్చిన తర్వాత అమ్మో సంతోషం, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాలంటే ఎలా పలకరించాలి అని ముందు ప్లాన్ చేసుకుంటా.
సంతోషం.
ఏం బాబు బాగున్నావని అడగాల, లేదంటే ఏరా కళ్యాణ్ అని అనాలని ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
సంతోషంగా బాగా వచ్చా బాబు, హ్యాపీగా ఉండి ఇకనైనా హ్యాపీ బతుకు, హ్యాపీగా ఉండు, బాగా గెలిచా కాబట్టి అనుకుంటాం, ఇంకేమనుకో.
ఎస్ ఎస్ అదే విధంగా సార్ చెప్పండి కళ్యాణ్ గారి గురించి. నేను అక్కడ మాట్లాడుతుంటే సార్ చాలా మురిసిపోతున్నారు మనసులోన. సార్ చెప్పండి, నేను ఆ షో చూసిన తర్వాత ఎలా అనిపించింది?
నాకు మాట్లాడడం రాదండి సరిగ్గా.
1 minute.
మా టీవీ అండి, మా టీవీ.
ఏమవుతారు కళ్యాణ్కి? ఏమవుతారు?
మా ఆయన అవుతుంది.
మాయ. మరి మీ మేనల్లుడు కప్పు గెలుచుకొని వస్తున్నాడు కదా, హ్యాపీగా ఉందా?
మంచిదేలే, బాగానే గెలుచుకోండి మంచిదే అంటాను.
చూసారా నిన్న టీవీ?
టీవీ చూడలేదు నేను.
ప్రస్తుతం మనమైతే ఉన్నాం Bigg Boss season 9 winner అయినటువంటి kalyan padala గారి ఇంటి ముందు. చూస్తున్నాం కదా వాళ్ళ ఇల్లు, అది ఆ ఎదురింట్లో ఉంటున్న ఆంటీ ఈమె. ఎందుకంటే ముఖ్యంగా కళ్యాణ్ని చిన్నప్పటి నుండి కూడా చూసింది వీళ్ళే కాబట్టి కళ్యాణ్ గురించి పేరెంట్స్ కన్నా ఎక్కువగా అత్త బాప అనుకుంటూ ఈ ప్రాంతంలో అందరూ ఎక్కువ తిరుగుతుంటుంటారు, ఎదురుగా ఉండే వాళ్ళతోటే రిలేషన్ ఎక్కువ మెయింటైన్ చేస్తుంటుంటారు. So Kalyan Bigg Boss season 9 winner అయిన తర్వాత వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళంతా కూడా రిలేటివ్స్ కాబట్టి అడుగుదాం. అమ్మా, కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
కళ్యాణ్ చాలా బాగా ఆడాడు, విన్నర్ అయ్యాడు, కప్పు పట్టుకొని మా ఊరు వస్తాడు.
కళ్యాణ్ చిన్నప్పటి నుండి అసలు మీకే తెలుస్తుంది, ఎందుకంటే అమ్మా నాన్నల కన్నా వాళ్ళు చేసే అల్లరిని ఎదురుగా గమనిస్తుంది మీరే ఈ ఇంటి నుండి కాబట్టి. సో కళ్యాణ్ చిన్నప్పటి నుంచి ఎలా ఉండేవాడు?
చిన్నప్పుడు ఇక్కడ ఉండరు కాదమ్మా, వాళ్ళు భీమవరంలో ఉండరు. వాళ్ళ అమ్మాలు అదే వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల అక్కడ ఉండిపోతారు అనమాట.
ఓకే.
పిల్లల్ని బయటనే ఉంచుతారు. బయట నుంచి బయటనే కాకినాడలో చదువుకుంటాడు. కాకినాడలో చదువుకున్న తర్వాత 10వ తరగతి వరకు అక్కడ చదువుకొని 10 తర్వాత ఇక్కడికి వచ్చేసాడు.
పండక్కో పబ్బానికో వచ్చేవాడా?
వచ్చాడు
మరి ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళడము, అదే కాకుండా బిగ్ బాస్ అనేసరికి అసలు ఎంత క్రేజ్ ఉన్న షో అందరికీ తెలిసిందే.
అది మాకు ఎంత ఆనందంగా ఉంది, పండగలా ఉంది మాకైతే. రాత్రి 2 గంటల వరకు మేము పడుకోలేదు.
ఇక్కడ అంతా సంబరాలా, అందరూ కూడా హ్యాపీగా.
బాగా బాగా.
మరి మీరు ఏమవుతారు?
నేను అత్తనవుతాను.
మరి మేనల్లుడి కోసం ఏం ఏర్పాట్లు చేస్తున్నారండి?
అగో ఊరేగింపు తీసుకొస్తారట కదా, బుధవారం వస్తాడట, ఊరేగిస్తారట, అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తాం అక్కడ.
మరి మేనల్లుడి కోసం ఈ 9 నెలలుగా ఇంటి దగ్గర మరి భోజనం మిస్ అయ్యాడు కదా, అత్త కాబట్టి మీకు తెలుస్తుంది, ఏం స్పెషల్ వండి పెడతారు? నాటుకోడినా గారెలా ఏంటి చెప్పండి?
ఆడికి పకోడీ అంటే ఇష్టం, శనగపిండి పకోడీ, పకోడీ వేసి పెడతాం.
ఏం పకోడీ? అవునా, పకోడీ ఇస్తారనమాట. సో ఓకే ఓకే. ఇంకా అంటే ఎదురుగా ఉంటున్నారు కాబట్టి కళ్యాణ్ గురించి పాపం వాళ్ళ పేరెంట్స్ చాలా పూర్ చూసాము, ఇన్నోసెంట్ చాలా. ఇంకా అంటే దగ్గర పడుతున్న కొలిది అప్పటి వరకు ఒకలా ఉండేది, దగ్గర పడుతున్న కొలిది ఎవరైతే ఇద్దరు మాత్రమే ఫైనల్ కి వెళ్తున్నారని తెలిసిన తర్వాత పాపం వాళ్ళ అమ్మ ఏటో పని కూడా చేతిని పడదు, ఆలోచన కూడా ఇంకేమీ రాదు.
వాళ్ళ అమ్మకి మాకే పడలేదు చేతులు, మేమే ఎంతో ఇబ్బంది పడిపోయాం, టెన్షన్ వచ్చింది, ఎవరికి వెళ్ళిపోద్దా కప్పు, ఎవరికి వెళ్ళిపోద్దా కప్పు అనేసి.
మీరు ఎందుకు ఏడుస్తున్నారు?
ఏడలేదు, ఆనందం ఆనందం.
<laughs> ఆనందమా? ఆనందంతో వస్తున్న బాష్పాల?
అదే.
ఎస్, మేనత్త కాబట్టి, అంటే అత్త అవుతారు కాబట్టి ఆ ఆనందం వేరు. అయితే కళ్యాణ్ వచ్చిన తర్వాత మేనత్తలు హారతి పాట పాడతారు కదా, దిష్టి తీసి. మరి రెడీ అయిపోయారా పాట?
పాడుతాం, పాడుతాం.
ఏ పాట పాడడానికి రెడీ అయిపోయారు?
పాట అయితే నాకు రాదు, ఎవరైనా పాడితే వెనకాదలు పాడుతాం.
అయితే హారతి కట్నం కూడా ఎక్స్పెక్ట్ చేస్తారా?
ఇస్తాడు హారతి కట్నం కూడా.
<laughs>
ఎవడ ఇన్ని రోజులు కష్టపడి ఇచ్చినా ఇవ్వకపోయినా హారతి కట్నం అంత హ్యాపీగా వస్తుంది కాబట్టి మాకు ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే.
ఎస్, ఇదంతా కూడా సరదాగా ఫన్నీ ఫన్నీగా, ఎందుకంటే మేనత్తలు అనేసరికి ఆ సరదా ఉంటేనే పల్లెటూరులో ఆనందం, ఆ అభిమానం వేరు. సో ఎదురింటి వాళ్ళతో మాట్లాడేసాం, ఇప్పుడు పక్కింటి వాళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మ, కళ్యాణ్ గారు పక్కిల్లు మీది, ఏమవుతారు మీరు?
నేనా పెద్దమ్మ.
పెద్దమ్మ. మరి కొడుకు వస్తున్నాడు కదా, 3 నెలల తర్వాత కప్పు పట్టుకొని వస్తున్నాడు. సో కొడుకు కోసం ఏంటి వెరైటీలు ఏం చేస్తున్నారు, ఏం స్పెషల్ ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
ఏమో వచ్చిన తర్వాత
నేను చూసారా టీవీ?
చూసాం.
ఎలా అనిపించింది?
కప్పు వచ్చింది, బాగుంది.
నిన్నంతా కూడా 8 గంటల నుండి 10:30 వరకు ఒక ఉత్కంఠ భరితంగా చాలా టెన్షన్ గా పడ్డారు కదా. లాస్ట్ కి కళ్యాణ్ మాత్రమే విన్నర్ అని తెలిసిన తర్వాత ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉన్నాం.
వాళ్ళ అమ్మ నాన్న టెన్షన్ పడ్డారా?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళారు కదా, పడతారు కొంచెం పర్లేదు. ఇప్పుడు వెళ్ళే ముందు ఏమీ అనలేదు, మామూలుగా వెళ్ళారు, బాగానే ఉంది. ఇప్పుడు కప్పు వచ్చింది కాబట్టి కొంచెం హ్యాపీగా ఉంటుంది అంతే.
Yeah, thank you, thank you.
Bigg Boss season 9 Kalyan పడాలకి wishes చెప్పేందుకు ఇక్కడంతా కూడా వారి గ్రామస్తులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే నిన్నటి వరకు ఒక లెక్క, నిన్న నైట్ 10:30 తర్వాత ఒక లెక్క. నిన్నటి వరకు కూడా ప్రతి ఒక్కరూ మిస్డ్ కాల్ ద్వారా క్యాంపెయిన్ నిర్వహించి విన్నర్ అవ్వాలని ఎంతో మంది ఆకాంక్షించారు. కానీ విన్నర్ అయిన తర్వాత వీళ్ళ హ్యాపీనెస్ అయితే మాత్రం అంతు లేదనే చెప్పుకోవచ్చు. హాయ్, మీ ఏరియా నేమ్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
హాయ్, మాది సుందరపేట గ్రామం, భోగాపురం మండలం సుందరపేట గ్రామం.
ఎస్, ఇప్పుడు సుందరపేట అంటున్నారా, కళ్యాణ్ వాళ్ళెవరు అంటున్నారా?
కళ్యాణ్ వాళ్ళ ఊరే అంటున్నారు. Bigg Boss season 9 winner Kalyan ఊరు అంటున్నారు.
అసలు ఎక్స్పెక్ట్ చేశారా? అసలు బిగ్ బాస్ వరకు వెళ్ళడమే అంటే అది ఒక హైలైట్. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఏరియా అబ్బాయి Bigg Boss season 9 winner అనగానే అసలు మనకి మాటల్లో చెప్పలేనంత ఎలా అనిపించింది విన్నర్ అని అనౌన్స్ చేసిన తర్వాత?
నిజంగా అసలు ఇది చాలా ప్రౌడ్ మూమెంట్ చెప్పుకోవాలంటే. అసలు అక్కడ వరకు వెళ్ళడమే చాలా గ్రేట్. అలాంటిది అక్కడికి వెళ్ళి మా రిలేటివ్ అబ్బాయి విన్ అవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా ప్రౌడ్గా కూడా ఉంది. మేమందరం అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. మా ఊరు ఇంత బాగా పేరు వస్తదని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అంతా కళ్యాణ్ వల్లే. కళ్యాణ్
ఎన్నో ఒడిదుడుకులు, అంటే ఒక్కొక్కసారి ఎలిమినేషన్ రౌండ్ వచ్చినప్పుడంతా కూడా ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం. అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు ఆట తీరు ఎలా ఉంది ఏంటి అని చూసుకుంటూ, అదే కాకుండా అంటే మన ప్రాంతవాసి ఆటను బట్టి కూడా మనం పుషప్ ఇవ్వాలి అండ్ ఎంకరేజ్మెంట్ చేయాలి. అంతేకాకుండా మీరంతా క్యాంపెయిన్ మిస్డ్ కాల్ కి సంబంధించిన క్యాంపెయిన్ లో మీరంతా కూడా పాల్గొన్నారు. సో మీ కష్టానికి ఫలితం వచ్చిందా?
కష్టానికి ఫలితం వచ్చిందా అంటే వచ్చింది అఫ్ కోర్స్. అండ్ మాదొక్కటే కాదు, చాలా మంది, మేమే కాదు తెలియని వాళ్ళు కూడా చాలా మంది కళ్యాణ్ని నమ్మి తనకి ఓట్ చేసి గెలిపించారు. సో మా ఒక్కరిదే కాదు, చాలా మందిది ఆ క్రెడిట్. అది వాళ్ళందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
ఎస్, కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మన ప్రాంతవాసి, మన ఏరియా, మన చుట్టాల అబ్బాయే. కానీ ఇంకా అంతకు మించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇంత చిన్న మారుమూల గ్రామం నుంచి వెళ్ళడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంత చిన్న విలేజ్ నుంచి కప్పు గెలుస్తాడా గెలదని మాకు తెలియదు, కానీ ఇంత చాలా హ్యాపీగా ప్రౌడ్ ఆఫ్ గా ఫీల్ అవుతున్నాం. సో హ్యాపీ, చాలా హ్యాపీ.
అయితే మా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిన్నటి వరకు నిన్న 8 నిన్న
ఏంటి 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 ఎలా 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 ఏటి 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 tension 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 ఎక్కిపోతుంది.
అవునా? అసలు మేడం చాలా మేడంకే ఉత్కంఠభరితంగా ఉంది.
మా ఊరు అబ్బాయి ఆంధ్ర మొత్తం మీద, ఈ జిల్లా మొత్తం మీద, ఈ భోగాపురం జిల్లాకు పేరు వచ్చాడు, వైజాగ్ జిల్లాకు పేరు వచ్చాడు, శ్రీకాకుళం జిల్లాకు పేరు వచ్చాడు, అంతానా విజయనగరం జిల్లాకు పేరు వచ్చాడు. మాకు ఎంతకంటే హ్యాపీ ఇంకేటి లేదు మా ఊరు జనాలకి. మాకు మా డిగ్రీ చదువుకున్న అబ్బాయి వెళ్ళాడు ఆంధ్ర మా మిలిటరీ కానీ వెళ్ళాడు, ఇందులో పాల్గొన్నాడు, ఇంటర్ అయ్యాడు.
శుభ్రంగా గెలిచాడు. మాకు హ్యాపీ, ఇంకేం కావాలి?
ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీది విజయనగరం అనేసరికి ఎక్కడ అంటారు కదా, ఇప్పుడు మన విజయనగరం అనేసరికి
మా ఊరు సుందరపేట, సుందరపేట గ్రామం మాది, చిన్న జిల్లా, 300 గడప. అందులో మా అబ్బాయి వెళ్ళాడంటే మాకు ఇంకేం కావాలి? డబ్బు ధనం కాదు, మాకు పేరు గెలిపించుకొచ్చాడు, మాకు అది చాలు. ఇంకంతకంటే ఏం కావాలి మా సుందరపేటకి? అది
వారి ఆనందం అంటే నిన్నటి వరకు ఒక లెక్క అన్నాను కదా, నిన్న నైట్ 10:30 తర్వాత ఒక లెక్క 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కళ్యాణ్ గురించి అసలు ఏం తెలిసింది? నైట్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఏం చెప్పి?
ఈ అమ్మాయి ఎంకరేజ్ చేసింది అంతా రమ్మన్నా.
చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం. మా సుందరపేట గ్రామానికి మా పడాల కళ్యాణ్ Bigg boss 9 లో ఇంత ఆనందకరంగా, ఇంత ఉత్సాహంగా మాలో తెలియని ఆనందాన్ని ఉప్పొంగిపోయేలాగా కప్పు కొట్టుకొని వస్తాడని మేము ఊహించలేదు. కానీ కొడతాడు. కానీ లాస్ట్ దాకా టెన్షన్ టెన్షన్ టెన్షన్తో మనసు అదొక దీంతో ఆనందంతో మేము మా ఊర్లో తెర మీద చూసి ఆనందించి ఇక విన్ అయ్యాడు అనేసరికి ఎంత ఉల్లాసంతో మేము సెలబ్రేషన్ చేసుకున్నాం. Thank you.
Kalyan గురించి వెయిట్ చేస్తూ అందరూ కూడా 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారు. తను వచ్చిన తర్వాత తనకి స్పెషల్ విషెస్ చెప్పాలని. అంతేకాదు తన గెలుపు కోసం ఆడియన్స్, అదే విధంగా తన కృషి ఇదంతా పట్టుదల ఒకటైతే, తన గేమ్ ప్లానింగ్ అంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఏరియాలో తన గెలుపు కోసం కృషి చేసిన యువత అందరూ కూడా చిన్న పెద్ద మహిళ మృతక ఎవ్వరూ లేరు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా మా కళ్యాణ్కి ఓటేయండి అంటూ అందరూ కూడా వారి యొక్క వర్క్ ని వాళ్ళు కూడా చేశారు. హాయ్, ఎలా అనిపించింది?
Hi ma'am.
మీ కష్టానికి ఫలితం వచ్చిందా?
యా, తప్పకుండా వచ్చింది. చాలా
కాదు, నిన్నటి వరకు కూడా విన్నరా రన్నరా అనేసి అని చాలా టెన్షన్ గా
చాలా టెన్షన్ ఉన్నాం. ఎండ్ ఆఫ్ the day వరకు మేము అది మాకు తెలిసేంత వరకు కూడా చాలా చాలా క్రూషియల్ టైం మాకు అది. చాలా చెప్పలేం ఇంకా అది.
అంటే మ్యాచ్ లో ఒక మ్యాచ్ do or die అనే టైప్ లోని లాస్ట్ బాల్ డిసైడ్ చేస్తుంది అనే విధంగా నిన్న ఒక 1 మినిట్ కోసం అసలు హోల్ 3 మంత్స్ నుండి మొత్తం అంతా చాలా
ఫుల్ గూస్ బంప్స్ వచ్చేసాయి మాకు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం వాడిని. చాలా లైక్ అందరూ సపోర్ట్ చేసి వాడిని ఇంతవరకు తీసుకొచ్చి వాడి సక్సెస్ అంటే వాడి ఏమన్నా వాడు కష్టపడిన దానికి ఫలితం ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
kalyan padala ఏంటవుతారు?
మా బ్రదర్ మ్యామ్, రిలేటివ్స్. యా,
ఓకే, అయితే బ్రదర్ కోసం చెల్లెమ్మలు చాలా మంది వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు. ప్రతి ఒక్కరికి, అంటే తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి మిస్డ్ కాల్ క్యాంపెయిన్.
చాలా బెటర్. యా, మేము చాలా క్యాంపెయినింగ్స్ కాలేజెస్ వెళ్ళి ఇంకా మేము వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్స్ మొత్తం చాలా క్యాంపెయినింగ్ చేసి చాలా కష్టపడ్డాం. దానికి మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇంకా వాడి విన్నింగ్ కూడా.
అయితే మీ కళ్యాణ్ అన్నని ఎలా చెప్తారు? సోల్జర్ కళ్యాణ్ అని చెప్తారా? Bigg Boss season 9 winner Kalyan అని చెప్తారా? లేదు మా ప్రాంతవాసి అని చెప్తారా? ఎలా చెప్పాలనుకుంటున్నారు మీ అన్నయ్య?
మా బ్రదర్ తను
లైక్ పవర్ స్టారే ఇంకా.
అవునా?
Mini power star అంతే.
soldier అండి,
ఆ పేరులోనే పవర్ ఉంది అసలు.
అయితే కళ్యాణ్ ని తెర మీద చూసారు అంటే I mean Bigg Boss season 9 లో చూస్తున్నారు, ఎపిసోడ్ లో సోల్జర్ గా చూసారు, అదే విధంగా మీ ఇంటి దగ్గర ఇక్కడ తిరిగిన అబ్బాయిగా చూసారు. సో ఇప్పుడు గతం కన్నా ఇప్పుడు వేరు. సో ఒక హుందాతనంగా వస్తున్నాడు. సో ఇప్పుడు ఎలా చూస్తారు?
ఇంకెలా చూస్తాం అసలు?
ఫేస్ చేయాలి, ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తాం మాకు తెలియట్లేదు.
ఆ ఫీల్ అనేది మాటల్లో చెప్పలేం అసలు. ముందు వరకు ఒక మా రిలేటివ్ మా బావగారు అంతే అలా ఉండేది, ఆహా ఓకే నార్మల్ ఒక పర్సన్. ఇప్పుడు ఆ అమ్మాయి సెలబ్రిటీ, మా రిలేటివ్, మా ఇంట్లో
వాడిని మేము ఎలా ఫేస్ చేస్తాం అని చెప్పేసి.
ఎవరి వల్ల కాదండి, సెలబ్రేట్ టచ్ చేయాలంటే ఇంకా బయట ఊర్ల నుంచి కూడా వచ్చి టచ్ చేస్తూ ఉంటారు. సెలబ్రేషన్ అంటే ఒక సెలబ్రేషన్ టచ్ చేయాలంటే ఎంతో మనం హైదరాబాద్ వెళ్ళాలంటే కలవలేము. అదే మా ఊరు వచ్చి మా సెలబ్రేషన్ మీకు కలాలంటే కలుస్తాం, ప్రౌడ్ గా ఉంటది.
అసలు అంటే మనం మాట్లాడమని ఛాన్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ మేడం గారు ఇంకా పొద్దున్న నుండి ఎంత అంటే హ్యాపీగా, హ్యాపీనెస్ కి అవధులు ఉండవు, అంత ఉండదు అనుకుంటారు కదా. వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే kalyan padala వాళ్ళ పేరెంట్స్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అంతకన్నా ఈ ప్రాంత వాసులు. ఎందుకంటే ఒక్కొక్క మాట కూడా గుండెల్లో నుండి వస్తుంది ఆనందం,
ఆనందం తన్నుకొచ్చేస్తుంది. ఈ ఎక్కడ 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 ఉన్నారో అందరినీ ఎంక్వైరీ చేసి మేడం పిన్ అవుతాడు.
పిన్ అవుతారా? అయితే కొడుకు వస్తున్నాడు కదా, కొడుకు కోసం ఎలాంటి స్పెషల్స్ ప్రిపేర్ చేస్తారు? మరి 3 నెలలు బట్టి అక్కడ ఉండిపోయాడు.
మరి ఆనందం పట్టిన ఆనందం, గెంతులే గెంతులు అందరు. నేను మరి అనకండి,
కొడుకు వచ్చేసరికి 2 స్టెప్పులు వేస్తారు, ప్రిపేర్ అయిపోయారు
వేస్తాం, తప్పకంటానా.
వచ్చేసరికి మేమంతా చాలా ప్రిపేర్డ్ గా ప్లాన్స్ చేసుకుంటున్నాం.
అంటే
మా పవన్ కళ్యాణ్ వస్తున్నారు, మా పవన్ కళ్యాణ్ వస్తున్నారు, ఇంకేంటి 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 ఇంకేంటి, ఫోన్లే మా ఊరికి నిలబెట్టాడు పేరు, మాకు అంతకంటే ఇంకేం కావాలి?
ప్రాక్టీస్ కూడా అయిపోతున్నట్టుంది మిమ్మల్ని చూస్తుంటే.
చేస్తాం కూడా.
అయితే kalyan padala గారు మీరైతే రెడీగా ఉండాలి, మీకోసం స్పెషల్ గా వీళ్ళంతా కూడా ట్రైన్ అప్ అవుతున్నారు.
సమానం, కోట్లు మించిన సమానం.
అవునా?
కోట్లు ఎందుకు పనికిరావు ఈ పేరు కాడ.
అంతే,
అది కోట్లు ఎలాగని గడిస్తాం కానీ పేరు గడించలేం కదా. అది వచ్చింది మాకు చాలు. పలానా సుందరపేట 300 గడప ఉంది, అబ్బాయి వచ్చాడు.
మన కళ్యాణ్ పడాలకి అమ్మాయిని వెతకంటే పెళ్లి చేయడానికి ఇప్పుడు కోర లైన్
అమ్మాయి లైన్ కడతారు, ఎవరో కోట్లు అట్టుకుని వచ్చేస్తారో తెలీదు.
అంతేనా?
మా అబ్బాయికి
ఏ కోట్లు వేసుకునేవా లేక
వేసుకున్నావు కాదు, సూట్ కేసులు.
ఇదంతా కూడా ఫన్నీగా మాట్లాడుకుంటున్నాం. సో ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఎందుకంటే ఆనందం అలా ఉంది వాళ్ళకి, ఆ పట్టలేని ఆనందం అంటారు కదా. నిన్నటి వరకు కూడా ఎవరు విన్నర్ ఎవరు విన్నర్ అంటూ కూడా ఎవరు విన్ అవుతారా అని ఒక ఎత్తు అయితే, విన్ అయిన తర్వాత తనకి గ్రాండ్ welcome చెప్పడానికి వీళ్ళంతా కూడా వెయ్యి కన్నులతో ఎదురు చూస్తున్నారు. ఇక్కడే కాదు, ఇంకా ఏ ఏరియాకి ఏ మూలకు వెళ్ళినా సరే కళ్యాణ్ గురించి చెప్పడానికి చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. ఇంకా చాలా మందిని అడుగుదాం పదండి. Bigg Boss season 9 winner Kalyan Padala అని అనౌన్స్ చేసిన తర్వాత అసలు ఎలా అనిపించింది అంటే, ఊరితో సంబంధం లేదు, అందరూ కూడా కళ్యాణ్ కోసం కళ్యాణ్ కి మిస్డ్ కాల్ ద్వారా ఓటేశారు. సో ఎలా అనిపించింది?
అంటే మాకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం కదా, విన్నర్ తనే అనుకున్నాం, అలాగనే అయ్యింది.
సో మన ఏరియా గురించి ఇప్పుడు ఈ భోగాపురం అంతా కూడా మారుమోగిపోతుందా కళ్యాణ్ వల్ల?
అవునండి, అందరూ హ్యాపీగా ఉంది.
ఇక్కడ అసలు అంతకు ముందు బిగ్ బాస్ కి ఉన్న క్రేజ్ ఏంటి, ఇప్పుడు అంటే కళ్యాణ్ ఎంటర్ అయిన తర్వాత ఉన్న క్రేజ్ ఎలా ఉందంటారు?
నాకు తెలిసి అప్పుడు అంత ఎవరు చూసేవారు కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇతను వెళ్ళడం వల్ల అందరూ కంటిన్యూ చేసి బాగా చూసారు.
స్పెషల్ విషెస్ ఫర్ కళ్యాణ్ ఏం చెప్తారు?
మేమైతే హ్యాపీగా ఉన్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.